ఎవరు ఎవరికి సరెండర్ అయ్యారు ఈ పొత్తుల విషయంలో ఇదే చర్చ నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రిక ఏమో కంప్లీట్గా షా పిలిచారు, అమిత్ షా పిలిచారు, Chandrababu నాయుడు గారిని కలవమన్నారు, పొత్తుల కోసం వాళ్ళెగబెడుతున్నారు అనేది. కానీ కొన్ని మీడియాల్లో మాత్రం Chandrababu గారే వెంట పడుతున్నారు, కంభంపాటి రామ్మోహన్ రావు గారిని పట్టుకొని అపాయింట్మెంట్ సంపాదించుకుని వెళ్ళి మరి పొత్తుల కోసం మాట్లాడారు అనేది. ఇక్కడ ఎవరు ఎవరితో సరెండర్ అయ్యారు అనేది ఇంకా అది అతిపెద్ద రాజకోట రహస్యంగానే ఉండిపోతుంది. దాన్ని ఎవరు చెప్పలేరు, డిసైడ్ చేయలేరు, ఎవరికి నచ్చింది వాళ్ళు ఊహించుకోవడం. అయితే ఇక్కడ కీలకంగా ఏంటంటే ఈ పొత్తు విషయం మోడీకి ఇష్టమా కాదా అనేది, మోడీతో ఎందుకు భేటీ అవ్వలేదు Chandrababu నాయుడు గారు అనే దానికి సంబంధించి మోడీకి అయిష్టంగానే ఈ పొత్తు కుదురుతుంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. కాకపోతే అమిత్ షా మాత్రమే కాస్తంత ఇంట్రెస్ట్గా ఉన్నారు, ఎందుకంటే ఆయనే రాజకీయంగా కీలక నిర్ణయాలు తీసుకుంటారు కాబట్టి. అందుకే మోడీతో కలవకుండా ఓన్లీ అమిత్ షాతోనే భేటీ అయ్యి తిరిగి వచ్చేశారు. మోడీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు ఇష్టం లేదు అనే ప్రచారం అయితే జరుగుతుంది. కాకపోతే వ్యూహాత్మకంగా దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ బలం పెంచుకునే ఆలోచన చేస్తుంది కాబట్టి ఇప్పుడు దీన్ని ఒక అవకాశంగా మలుచుకోవాలి అనేది అమిత్ షా ఆలోచన అంట. అందుకే 2014లో ఆ కాంబినేషన్ ఎలా ఉంది ఏదైతే ఉందో దాన్ని రిపీట్ చేయడం ద్వారా ఇప్పుడు 5 నుంచి 10 స్థానాల్లో గెలిస్తే గనక ఖచ్చితంగా తమకి కలిసి వస్తుంది అని చెప్పి అమిత్ షా ఆలోచించే పొత్తు విషయంలో దగ్గరికైనా రానిచ్చారు, మాట్లాడారు అనేది. కాకపోతే వీళ్ళకు కూడా తెలుగుదేశం పార్టీ కూడా మళ్ళీ కేంద్రంలో బీజేపీ వస్తుంది, మోడీ మళ్ళీ ప్రధానమంత్రి అవుతారని బలంగా ఉంది కాబట్టి వాళ్ళ అండ కూడా అవసరం కాబట్టి వీళ్ళు కూడా ముందుకు వెళ్తున్నారు. ఏది ఏమైనా ఈ పొత్తుల విషయంలో మోడీకి ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళ డిమాండ్లు లేదంటే వీళ్ళ సీట్ల పంపకాలు ఇద్దరికీ ఆమోదయోగ్యం అయితేనే Bjp TDP మధ్య పొత్తు కుదురుద్ది, కానీ లేదు అంటే పొత్తు కుదిరే వరకు నమ్మకం లేదు అనేది విశ్లేషకులు చెప్తున్నమాట.